అక్కడ నుంచి వెళ్ళి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, అంత దూరం వెళ్ళాలి. సో ఎందుకు వెళ్తున్నానంటే అక్కడ మా గౌడ్ ఉంటాడు, అతని పేరు సీను అన్న. కళ్ళు మాత్రం గిరాకీ పోతాడు. ఇక బాటిల్ తీసుకొని పోతున్నా. ఇప్పుడే ఫోన్ చేసిండు, అరే చిన్న బాబు మొన్న కళ్ళు కావాలంటే కదా, సో వచ్చేసేరా ఇక్కడనే ఉన్నా అని చెప్పేసి వెళ్తున్నా. సో మెయిన్గా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, ప్లీజ్ నాలంటే కొంచెం సపోర్ట్ చేయండి. సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. సో వెదర్ చూసిరా ఎంత బాగుందో. ఇప్పుడు ఇప్పుడే మెల్లమెల్లగా సన్ అనేది వెళ్తున్నాడు బయటికి. సో చూడండి, మొత్తానికి అయితే ఫుల్ లాగా పెడతాను చూడండి, ఓకేనా గైస్? చూడండి ఇప్పుడు ఏంటంటే మడ్లకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి, కొంచెం చాలా దూరం ఉంటుంది అక్కడ నుంచి వెళ్ళి. సో మనం తటకలు తాగితే చాలా మంచిది అంటారు, సారీ ఈతకల్లు తాగితే చాలా మంచిది అని అంటారు. మెయిన్ పాయింట్ ఇప్పుడు ఈతకల్లే అవుతుంది, ఇది ఈతకల్లు మరి తాటకల్లు అవుతుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఫోన్ అయితే చేసిండు. సో వెళ్ళాలి, ఆల్రెడీ సగం దూరం వచ్చినాను. ఫైనల్లీ మొత్తానికి అయితే ఇక్కడికి అయితే వచ్చిన, అంటే కొంచెం దూరం పోవాలి, సగం దూరం వచ్చిన. సో మా గౌడ్ షాప్ అయితే ఇంకా కనబడతలేడు. సో అది అక్కడ ఉన్నాడు, కనబడుతాను చూసిరా, చిన్న మీకు కనబడుతుంది కావచ్చు. ఆ చెట్టు ఎక్కుతున్నాడు ఇప్పుడే. మెయిన్గా మనం చెట్టు మీద కళ్ళు తాగాలి, బాగుంటుంది. మరి ఈరోజు మనకైతే చెట్టు మీద కళ్ళు అయితే వస్తున్నాడు. సో ఇంకా ఫైనల్లీ అయితే మొత్తానికి అయితే ఇక్కడ అయితే వచ్చిన. సో మా గౌడ్ షాపు చూడుర్రి, మా సబ్స్క్రైబర్లకు హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్.
సో మా గౌడ్ షాప్ ఈయననే సీను అన్న పేరు వచ్చేసి, కళ్ళు మాత్రం గిరాకు పోతాడు. సో చూసిరుగా క్యాన్లు నింపిండు. సో మొత్తానికైతే కళ్ళు కాలిపోతున్నది చూడుర్రి, ఇప్పుడే ఇప్పిండు కళ్ళు చెట్టు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే దాన్ని ఇప్పుతున్నాడు, అంటే అంటే ఇంకా అలా కళ్ళు ఉన్నది, ఇప్పుడు తీస్తున్నాడు దాంట్లోకి వెళ్ళి. మీరు చూడుర్రి చూపిస్తా.
లేదు.
లేదంటున్నాడు. సో అంటే ఇంతకుముందు ఇప్పిండు, మళ్ళీ కట్టేస్తున్నాడు. సో చూసిరుగా. సో ఫైనల్లీ నాకైతే two litre water two litre చాలు. సో అన్నయ్య చెప్పిన టూ లీటర్ అని పోస్తున్నాడు చూడుర్రి. నిజంగా ఎర్లీ మార్నింగ్ తెల్లగాలు తాగండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది.
గట్టు.
నేనా మీకు లొకేషన్ పెడతాను, ఎక్కడో కాదు మన గొల్లపల్లినే. గొల్లపల్లి సీనన్న, పోగుల సీనన్న అని చెప్పుండి మీరు. కళ్ళు మాత్రం కిరాకు పోతాడు భయ. బోన్ అయితే మనదే. సో ఉదయాల చెప్పిన కదా, మార్నింగ్ కాల్ చేసిండు. సో రారా బాబు అని చెప్పేసి వచ్చేసిన. మొత్తానికి అయితే లొకేషన్ కట్టి
ఈత కళ్ళు ఒంటికి చాలా మంచిది.
ఈత కల్లు చాలా చాలా మన బాడీకి చాలా మంచిది.
బాడీ కూల్ ఉంటుంది, బాడీని కూల్ చేస్తుంది.
సో అన్న చిన్న మన సబ్స్క్రైబర్లకు హాయ్ చెప్పు. సో అన్న మీ మాటలో చెప్పండి, మన తాండి కళ్ళు తాగితే ఎంత మంచిది బాడీకి.
చాలా మంచిగా ఉంటుంది. కిడ్నీలు కానీ రాళ్ళు కానీ లేకుండా మంచిగా క్లీన్ చేస్తుంది. ఈత కళ్ళు చాలా బాడీ కూల్ చేస్తుంది, మంచిగా ఉంటుంది. పొద్దు పొద్దున ఈత కళ్ళు తాగాలి ప్రతి ఒక్కరు, మంచిగా ఉంటుంది. తాగితే హెల్త్కి కూడా బాగుంటుంది. మీరు అందరూ కళ్ళు తాగాలని నేను కోరుకుంటున్నాను కస్టమర్లు.
సో కళ్ళు అయితే మంచిగా తాగండి. తాగినాక మంచి మన బాడీలో ఏమైనా ఏమైనా ఉంటే పోతుంది, బాడీ మొత్తం తీసేస్తుంది. బాడీలో కళ్ళు తాగితే చాలా మంచిది హెల్త్కు.
కిడ్నీలు అలా రాళ్ళు కానీ కరిగిపోతాయి.
కిడ్నీలలో రానున్నా కానీ తీసేస్తారు. మెయిన్గా ఒకటి ఏంటంటే మన కిడ్నీలలో చాలామందికి రాళ్ళు అవి అన్నీ వస్తుంటాయి. ఈ తెల్లగల్లు తాగితే యూరిన్లో పడిపోతాయి అట్లా.
అదే అదే.
ఓకే అన్న, మరి కలుద్దాం.
బాయ్ బాయ్ బాయ్.
రైట్ మరి అన్న. ఓకే, మన సబ్స్క్రైబర్లకు లైక్ చేసి షేర్ అని చెప్పవా?
లైక్ చేయండి, షేర్ చేయండి.